అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి అమెరికా ప్రజలు విసిగిపోయారు. దానివల్ల ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువైపోతుంది. సరే, భారతదేశం మీద, చైనా దేశం మీద, లేకపోతే రష్యా మీద, ఇలాంటి దేశాల మీద ఆంక్షలు సుంకాలు పెంచేస్తుంటే కొంతమంది ఆర్థికవేత్తలు, అలాగే చాలా మంది రాజకీయవేత్తలు, మాజీ దౌత్యవేత్తలు వీళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. కానీ పక్క దేశాలైనటువంటి కెనడా, మెక్సికో లాంటి దేశాల మీద సుంకాలు విధించడం వల్ల ప్రజలే వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఆ స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్రాల సెనేటర్ల మీద వ్యతిరేకత వ్యక్తం చేసి వాళ్ళకి వార్నింగ్లు ఇస్తే ఇప్పుడు సెనేటర్స్ ఏమొచ్చేసి ట్రంప్ దగ్గర లబోదీపం అనడమే కాకుండా ట్రంప్ వినడం లేదని ఇప్పుడు ఈ యొక్క బిల్లు పాస్ అవ్వడం కోసం సభలోకి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ 50 మంది సెనేటర్లు అయితే పాల్గొన్నారు. అందులో 46 మంది ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేశారు. నలుగురు మాత్రమే రిపబ్లికన్లు దీనికి మద్దతుగా ఓటు వేశారు. దాంతో ఈ బిల్లు ఈగిపోయింది. అంటే ఇక అదనపు సుంకాలు ఏవైతే ఉన్నాయో ఆ సుంకాలు వేయడానికి లేదు అని ఇప్పుడు సెనేటర్లు అందరూ కూడా తీర్మానించారు. అయితే ఈ 46 మందిలో నలుగురు రిపబ్లికన్ సెనేటర్స్ కూడా ఉన్నారు. కొంతమంది సెనేటర్స్ ఇష్టం లేక పాల్గొలేదు కూడా. ఇప్పుడు జేడి వాన్స్ కి వీళ్ళందరూ కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. జేడి వాన్స్ అంటే అమెరికా ఉపాధ్యక్షుడు. ఈ ఉపాధ్యక్షుడికి గట్టి వార్నింగ్ ఇచ్చారు, మీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తూ ఉంటే ఊరుకునేదైతే లేదు. ఇది ఎప్పటి నుంచో మిత్రదేశం కెనడా. పైగా కెనడాకి ఈ అమెరికా పక్కనే ఉన్నటువంటి కొన్ని స్టేట్లు ఉన్నాయి కదా, ఈ స్టేట్లకు సంబంధించి వ్యాపార వాణిజ్యాలన్నీ కూడా దెబ్బతింటున్నాయి, మా ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటుందని ఆ రాష్ట్ర సెనేటర్ అయితే గట్టిగానే వాదించాడు. ఇది కూడా ఒక విధంగా పెద్ద నష్టమే. పైగా కెనడా అనేది మన దేశంలో భాగంగా ఉంటుంది, పక్క దేశం, మిత్ర దేశం, మెక్సికో కూడా మిత్ర దేశం, దాంతో కూడా తగువులు. ఇలా దూరంగా ఉన్నటువంటి ఖండాల దేశాలతోటి ఈ విధంగా తగువులు, అలాగే వాటిని వెడబాటు చేసుకోవడం. ఎందుకంటే చైనాని ఆఫ్ చేయాలంటే ఖచ్చితంగా భారత్ మద్దతు కావాలి, కానీ భారత్ కూడా ఇప్పుడు దూరం అయిపోయింది. రేపు పొద్దున్న మనకి వాణిజ్య సంబంధాలు మెరుగైనా ఈ మామూలు సంబంధాలు అయితే దెబ్బతింటాయి. అవి ఆల్రెడీ మానసికంగా దెబ్బతినేసాం మనం, కాబట్టి నమ్మలేము అమెరికాని. ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా కాదు, ఇప్పుడు ఏ దేశానికి ఆ దేశం పవర్ఫుల్ గా ఉంటున్నాయి, పైగా వారి యొక్క స్వతంత్ర నిర్ణయాలతో నడుస్తున్నాయి. ఇంతకు ముందంటే అమెరికా అది ఇది చేసి మొత్తానికి అగ్రరాజ్యం అనే పేరుతో చాలా దేశాల్ని కంట్రోల్ చేసింది, కానీ ఇప్పుడు ఆ కంట్రోల్ లేదు. అందుకు కాబట్టి ఇప్పుడు అందరూ కూడా వ్యతిరేకంగా వ్యక్తం చేస్తున్నారు.